Acchiyya manchithanam. Achchayya అనేవాడికి చిన్నతనంలోనే తల్లిపోయింది. తండ్రి వాణ్ణి ముద్దుగా పెంచాడు. అచ్చయ్య కూడా అల్లరి చిల్లరిగా ఉండక తండ్రి చెప్పిన మాటే వింటూ బుద్ధిమంతుడు అనిపించుకున్నాడు. అయితే వాడికి వ్యవహార జ్ఞానం బొత్తిగా లేదు. స్వంతంగా ఏ పని చెయ్యలేక అన్నిటికీ తన మీదనే ఆధారపడిన కొడుకును గురించి తండ్రికి బెంగగా ఉండేది. అవసాన దశలో ఆయన కొడుకును దగ్గరకు పిలిచి, నాయనా, నీకు అన్ని పనులు వచ్చు, దురలవాట్లు లేవు, నలుగురితో మంచిగా ఉన్నావంటే చాలు, నీకే లోటు ఉండదు అని చెప్పి కన్నుమూశాడు. ఈ మాటలు అచ్చయ్య తలకెక్కాయి. ఒక రోజున వాడు రామశాస్త్రి అనే పండితుడికి రాజసన్మానం జరిగిందని తెలిసి పనిగట్టుకొని ఆయన ఇంటికి వెళ్ళి, అయ్యా, తమరు మహాపండితులు, రాజసన్మానానికి తగినవారు, మీకు జరిగిన సన్మానానికి నాకెంతో సంతోషంగా ఉన్నది అని అన్నాడు. మంచివాళ్ళు ఎదుటివారి అదృష్టానికి సంతోషించాలని వాడి ఉద్దేశం. అయితే రామశాస్త్రి వాడి కేసి కల్లెర్రజేసి చూసి, పాండిత్యం గురించి నీకేం తెలుసు? నేను రాజసన్మానానికి తగినవాడినో కాదో నిర్ణయించే అర్హత నీకుందా? ఇంకెప్పుడు నీకంటే గొప్పవాళ్ల దగ్గర ఇలా ఆలోచించకుండా మాట్లాడకు అని అన్నాడు. అచ్చయ్య చిన్నబుచ్చుకొని అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటే దారిలో వాడికి గ్రామాధికారి కనిపించాడు. ఆయన చుట్టూ గ్రామ పెద్దలు ఉన్నారు. అంతకు ముందు రోజు గ్రామాధికారి ఏదో తగాదా విషయంలో చక్కని తీర్పు ఇచ్చాడని వాళ్ళు ఆయనను అదే పనిగా మెచ్చుకుంటూ ఉన్నారు. అచ్చయ్య మాత్రం ఆయనకు నమస్కరించి ఊరుకున్నాడు. గ్రామాధికారి వాడి వంక గుర్రుగా చూసి, ఏరా, నా తీర్పు గురించి నీకేమీ అనిపించలేదా? అలా చూస్తూ బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయావు అని అన్నాడు. ఏం చెప్పాలో తెలియక అచ్చయ్య చల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. కొందరు సరిసమానుల నుంచే పొగడ్తలు ఆశిస్తారు, కొందరు ఎలాంటి వారినైనా పొగిడినా సంతోషిస్తారు. కానీ ఈ తేడా తెలుసుకోవటం ఎలా? అచ్చయ్య సాటి రైతు బుచ్చయ్య వద్దకు వెళ్ళి, వ్యవసాయంలో నీకు నువ్వే సాటి, నీ చేతిలో ఏదో మంత్రమున్నది, నువ్వు నాటిన విత్తనాలు బంగారం పండిస్తాయి అని అన్నాడు. బుచ్చయ్య నవ్వి, ఏమిటి అచ్చయ్య, ఈరోజు వచ్చి రాగానే అదే పనిగా పొగిడేస్తున్నావు, నాతో ఏమైనా పని ఉన్నదా అని అన్నాడు. అచ్చయ్య చిన్నబుచ్చుకొని, పనుంటే కాని పొగడకూడదా? నీలో గొప్పతనముంటే ఒక మంచి మాట అనకూడదా అని అడిగాడు. నీకంతగా పొగడాలని ఉంటే మన గ్రామాధికారిని పొగుడు. పనులున్న వాళ్ళు అడ్డమైన వాటికి ఆయన్ని పొగిడి కార్యం సాధించుకుంటూ వస్తున్నారు. అలా పొగిడే వాళ్లను కాకరాయులని అంతా హేళన చేస్తారు. నువ్వలా కాకరాయుడు అనిపించుకోవాలని ఉన్నదా అన్నాడు బుచ్చయ్య. సరిసామానులైనా సరే పొగిడితే హేళనగా ఉంటుందని అచ్చయ్యకు అర్థమై ఇంకెవర్నీ దేనికి పొగడకూడదు అనుకున్నాడు. ఒక రోజున అచ్చయ్య కడుపు నొప్పిగా ఉంటే వైద్యుడి వద్దకు వెళ్ళాడు.
వైద్యుడు ఆ సమయంలో బాగా దెబ్బలు తిన్నవాడికి గాయాలకు శుభ్రం చేసి కట్లు కడుతున్నాడు. గాయాలు ఎలాగయ్యాయి అని అడిగాడు అచ్చయ్య. రెచ్చిపోయిన ఎద్దొకటి వాణ్ణి తరిమి తరిమి కుమ్మిందట. విషయం విని అచ్చయ్య మౌనంగా ఊరుకుంటే వైద్యుడు కోపంగా, అచ్చయ్య, అయ్యో పాపమని జాలిగా ఒక మాటైనా అనాలని నీకు తెలియదా అని మందలించాడు. కష్టాల్లో ఉన్నవాళ్లను చూసి జాలిపడినా అది మంచితనమేనని అచ్చయ్యకు అర్థమయ్యింది. ఆ తర్వాత వాడు ఇల్లు కాలిపోయి ఏడుస్తున్న భద్రయ్య అనేవాడి వద్దకు వెళ్ళి, అయ్యో పాపం, ఇల్లు కాలి నీకున్నదంతా పోయినట్టు ఉన్నది. నీ పరిస్థితి చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉన్నది అని అన్నాడు. భద్రయ్య మండిపడుతూ, అడ్డమైన వాళ్ళు వచ్చి నాలుగు జాలి కబుర్లు చెప్పేవాళ్లే, దమ్మిడి సాయం చేసేవాళ్ళు మాత్రం ఉండరు అని అన్నాడు. అచ్చయ్య దగ్గర డబ్బు లేదు. అందుకని వాడు కిమ్మనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ, కష్టాల్లో ఉన్నవాళ్ల మీద జాలి పడితే చాలదు, సాయపడగలనప్పుడే ఆ పని చెయ్యాలి అని అనుకున్నాడు. ఇలా ఉండగా లక్షాధికారి రమణయ్య ఇంట్లో దొంగతనం జరిగి 25,000 వరహాలు పోయాయి. ఆయన లబోదిబోమంటూ ఉంటే ఒక్కొక్కరే ఆయన ఇంటికి వెళ్ళి ఓదార్చి వస్తున్నారు. అచ్చయ్య కూడా రమణయ్య ఇంటికి వెళ్ళి, అయ్యా, జరిగిందేదో జరిగిపోయింది, విచారించి ఏం ప్రయోజనం? తమకు కలిగిన నష్టం సామాన్యమైనది కాదు. ఏదో విధంగా మీకు సాయపడాలని ఉన్నది. కావాలంటే ఈ సంవత్సరం తమ పొలాల్లో 2 ఎకరాలు ఉచితంగా దున్నిపెట్టి తమకు నా వంతుగా సాయపడగలను అని తను మాట ఇచ్చాడు. అంత దుఃఖంలో రమణయ్య దీనికి మండిపడి, ఏరా, 25,000 వరహాలు పోగానే అడుక్కు తినేవాణ్ణి అయిపోయాను అనుకుంటున్నావా? నీ చేత సాయం చేసుకునేటంత దిగజారిపోయాను అనుకుంటున్నావా? నీ స్థితికి నేను దిగజారిపోవాలని నీ వెధవ కోరిక అయితే ఇప్పుడే చెబుతున్నాను విను. ఇలాంటి దొంగతనాలు 10 జరిగినా నేను నీకంటే 1000 రెట్లు గొప్పగానే ఉంటాను, తెలిసిందా అని అన్నాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా దుఃఖంలో ఉన్న పెద్దవాళ్లతో మాట్లాడే పద్ధతి అదేనా అంటూ అచ్చయ్యను గట్టిగా మందలించారు. ఇంత జరిగాక అచ్చయ్యకు ఈ లోకంలో మంచిగా ఎలా జీవించాలా అన్న దిగులు పట్టుకున్నది. ఒక రోజున వాడు ఊరి చివర మర్రి చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ ఉండగా సాధువొకడు వాణ్ణి చూసి, ఏం నాయనా అలా దిగులుగా ఉన్నావు అంటూ పలకరించాడు. అచ్చయ్య సాధువుకు తన బాధ చెప్పుకున్నాడు. సాధువు చిన్నగా నవ్వి, నీలో మంచివాడు అనిపించుకోవాలనే తాపత్రయం ఎక్కువగా ఉన్నది, అందుకే నువ్వు నలుగురు మధ్య నవ్వుల పాలు అవుతున్నావు అని అన్నాడు. స్వామి, నా కోరికలో తప్పున్నదా అని అడిగాడు అచ్చయ్య. నీ కోరికలో తప్పులేదు, కానీ ఎదుటివాడిలో ఉన్న మంచితనాన్ని గుర్తించక లేని చెడ్డతనాన్ని ఊహించుకునేవారే ఎక్కువ. అది ఈ లోకం తీరు అన్నాడు సాధువు.
కానీ మా నాన్న నన్ను నలుగురితోనూ మంచిగా ఉండమని చెప్పి చనిపోయాడు. అది నాకు సాధ్యం కాదా అన్నాడు అచ్చయ్య. ఎందుకు సాధ్యం కాదు? నువ్వు మంచివాడివి అనిపించుకోవడం కోసం ఎవరినీ పొగడనక్కర్లేదు. పనిగట్టుకొని ఎవరి మీద జాలిపడాల్సిన అవసరం లేదు అన్నాడు సాధువు. మరేం చెయ్యాలి అని అడిగాడు అచ్చయ్య. అందరితోనూ మంచిగా ఉండు అంతే అన్నాడు సాధువు. అదెలాగో నాకు తెలియదు స్వామి అన్నాడు అచ్చయ్య. నీకు ఎవరినైనా మెచ్చుకోవాలి అనిపిస్తే మెచ్చుకో, ఎవరి మీదనైనా జాలి కలిగితే జాలిపడు. అంతేకాని కేవలం మంచివాడు అనిపించుకునేందుకు మాత్రం ఆ పనులు చెయ్యకు. అడిగిన వాళ్లకు చేతనైన సాయం చెయ్యి. నిన్ను తిట్టిన వాళ్లను క్షమించు. అకారణంగా నువ్వెవరినీ తిట్టకు. నువ్వు మంచిగా ఉన్నంతకాలం నీ గురించి ఎవరేమనుకున్నా బాధపడకు. అర్థమైందా అన్నాడు సాధువు. దానితో అచ్చయ్యకు జ్ఞానోదయం అయ్యింది. స్వతహాగా మంచివాడు అనిపించుకోవడం వల్ల వాడు సాధువు చెప్పినట్లే నడుచుకొని ఊళ్ళో అందరి చేత మంచివాడు అనిపించుకొని కలకాలం సుఖంగా జీవించాడు. వైద్యుడు, వైద్య పండితుడు. శ్రీముఖుడనే యువకుడికి గొప్ప వైద్యుడు కావాలని కోరిక. దండకారణ్యంలో ఉన్న దివ్యాత్ముడనే మహామునికి వైద్యశాస్త్రంలో తెలియని రహస్యాలు లేవని విని వాడు కష్టపడి ఆయన వద్దకు వెళ్ళాడు. దివ్యాత్ముడు శ్రీముఖుడి శ్రద్ధాశక్తులకు ఎంతో సంతోషించి 4 సంవత్సరాల పాటు వాడికి శరీర శాస్త్రం గురించి, వనమూలికల గురించి ఎన్నో రహస్యాలు విపులీకరించి చెప్పి చికిత్సా విధానాలు బోధించాడు. ఒక రోజున దివ్యాత్ముడు శ్రీముఖుడికి, నాయన, చదువు పట్ల నీ శ్రద్ధాశక్తులకు ఎంతో సంతోషించాను. సాధారణంగా 10 సంవత్సరాలు పట్టే విషయాన్ని నువ్వు 4 సంవత్సరాలలోనే నేర్చుకున్నావు. ఇక నీ విద్యాభ్యాసం పూర్తయింది. అయితే వైద్యం ప్రారంభించే ముందు నువ్వు సమర్థుడు అనిపించుకున్న వైద్యుడికి కొంతకాలం సేవలు చేయడం అవసరం అని చెప్పాడు. శ్రీముఖుడు గురువుకు పాదాభివందనం చేసి చిత్రపురమనే నగరం చేరుకున్నాడు. అక్కడ పేరు పొందిన వైద్యులు నలుగురు ఉన్నారు. ఆ నలుగురిలోనూ సదానందుడు సర్వసమర్థుడిగా పేరు పొందాడు. శ్రీముఖుడు సదానందుణ్ణి కలుసుకొని మాట్లాడాలంటే నిరంతరం తన వద్దకు వచ్చే రోగులతో క్షణం తీరిక లేకుండా ఉన్నాడు. అందువల్ల శ్రీముఖుడు మిగతా ముగ్గురు వైద్యులను కలుసుకున్నాడు. వారిలో ఏ ఒక్కరికి కూడా వైద్య విద్యలో పాండిత్యం లేదని శ్రీముఖుడికి అర్థమయ్యింది. శ్రీముఖుడు ఆ ముగ్గురు వైద్యులలోనూ విడివిడిగా మాట్లాడుతూ, అయ్యా, వైద్యం చేసేవాడికి శరీర శాస్త్రం గురించి, రోగ లక్షణాల గురించి, మూలికల గుణాల గురించి క్షుణ్ణంగా తెలియాలి. నా గురువు సమర్థుడైన వైద్యుడికి కొంతకాలం సేవలు చేసి అప్పుడు నన్ను వైద్యం ప్రారంభించమని చెప్పాడు. నువ్వు పాండిత్యంలో నన్ను మించిన వాడివి కాదు, కాబట్టి నన్ను సదానందుడికి పరిచయం చెయ్యగోరుతున్నాను అని చెప్పాడు.
దీనికి బదులుగా ప్రతి వైద్యుడు కూడా ఆ సదానందుడికి అదృష్టం బాగుండి పేరు వచ్చింది తప్పితే వాడికి నా మాత్రం పాండిత్యం కూడా లేదు. వాడిచ్చే మందులన్నీ వాళ్లను వీళ్లను అడిగి తెలుసుకున్నవే. మొదట్లో వాడి మోసం తెలియక నేను కూడా వాడికి సాయపడ్డాను. నా సాయంతో వాడిప్పుడు నన్నే మించిన పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు కూడా వాడు సంపాదన లేని కొందరు పేద వైద్యుల సాయం తీసుకొని రోగులకు మందులిచ్చి పేరు తెచ్చుకుంటూ ఉన్నాడు అని చెప్పాడు. శ్రీముఖుడికి నమ్మబుద్ధి కాలేదు. కొద్ది రోజుల పాటు వాడు సదానందుడి ఇంటిపై నిఘా వేసి మిగతా వైద్యుల మాటల్లో నిజముండి ఉండవచ్చని అనుమానించాడు. ఆ విషయం తెలుసుకునేందుకు వాడు తను ఒక రోగిలా సదానందుడి వద్దకు వెళ్ళి వైద్యశాస్త్రంలో మహాపండితులైన వారికి తప్ప తెలియని రోగ లక్షణాలు చెప్పాడు. సదానందుడు శ్రీముఖుడి 4 రోజుల పాటు కనిపించమన్నాడు. 4 రోజులు గడిచాక తన వద్దకు వచ్చిన శ్రీముఖుడితో సదానందుడు, నీ జబ్బును తగ్గించడానికి 3 మార్గాలున్నాయి. ఏ మందులు వాడకుండా నేను చెప్పిన కాయగూరలు మాత్రమే పథ్యంగా తింటూ సంవత్సరం పాటు గడపాలి. ఇది మొదటి మార్గం. రెండవది ఏమిటంటే నేనిచ్చిన మందులు వేసుకుంటూ 4 మాసాల పాటు పథ్యం చెయ్యాలి. మూడవ మార్గంలో ఈ జబ్బు వారమంటే వారం రోజుల్లో నయం చెయ్యవచ్చు. మొదటి మార్గంలో 1000 వరహాలు, రెండవ మార్గంలో 3000 వరహాలు, మూడవ మార్గంలో 5000 వరహాలు నాకు ఇచ్చుకోవాలి. ఇందులో నీకేది అంగీకారమో చెబితే నీ మీద కొన్ని పరీక్షలు జరిపి వైద్య నిర్ణయం చెయ్యవలసి ఉంటుంది అని అన్నాడు. అప్పుడు శ్రీముఖుడికి కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. వాడు సదానందుడి వంక మెచ్చుకోలుగా చూసి, నువ్వు సామాన్యుడివి కాదు. ఈ జబ్బుకు ఇంతకాలం రెండు రెండు నయం చేసే మార్గాలు ఉండేవి. నా గురువు దివ్యాత్ముడు 2 మాసాల క్రితమే మూడవ మార్గాన్ని పరిశోధించి తెలుసుకున్నాడు. అది నీకు ఎప్పుడో తెలియడం విశేషం అని అన్నాడు. సదానందుడు వెంటనే, నువ్వు దివ్యాత్ముడి శిష్యుడు శ్రీముఖుడివేనా? ఈ జబ్బుకు వైద్యం గురించి తెలుసుకుని రమ్మని నేను నా మనిషిని ఆయన వద్దకు పంపాను. ఆయన నీ గురించి కూడా తన సమాధానంలో రాశాడు. అయితే నీకింతలో ఆ జబ్బెలా వచ్చింది? పైగా ఈ జబ్బుకు వైద్యం తెలిసి కూడా నువ్వు నా వద్దకు ఎందుకు వచ్చావు అని అడిగాడు. శ్రీముఖుడు ఆయనకు తన అనుభవం ఉద్దేశం చెప్పి, నువ్వు వైద్యశాస్త్రం ఎవరి వద్ద అభ్యసించావు? నగరంలో నీకే ఇంత మంచి పేరు రావటానికి కారణం ఏమిటి? నువ్వు వైద్యానికి అందరికంటే ఎక్కువ డబ్బు తీసుకునేందుకు కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు సదానందుడు శ్రీముఖుడికి తన కథ ఇలా చెప్పాడు. సదానందుడు స్వతహాగా వైద్యుడు కాదు. కొన్నేళ్ల క్రితం పొట్టపోసుకోవడం కోసం ఆయన ఒక వైద్యుడి వద్ద మందులు నూరే పనిలో చేరాడు. వైద్యుడు ఏం చేస్తున్నది శ్రద్ధగా గమనించి రోగాల గురించి మందుల గురించి కుతూహలంగా అడిగి తెలుసుకునేవాడు.
ఉన్నట్లుండి వైద్యుడు మరణించాడు. వైద్యుడి దూరపు బంధువులు వచ్చి ఆయన ఆస్తి పట్టుకుపోయారు. వైద్యుడి వద్ద చికిత్స పొందుతున్న వారందరికీ ఆ చికిత్స విధానం క్షుణ్ణంగా తెలిసిన సదానందుడు వైద్యం కొనసాగించాడు. అతడి హస్తవాసి మంచిదని, చనిపోయిన వైద్యుడి కంటే బాగా వైద్యం చేస్తాడని పేరు వచ్చింది. కానీ శాస్త్రం తెలియకుండా వైద్యం చేయడం సదానందుడికి ఇష్టం లేదు. అలాగని ఎక్కడికో పోయి వైద్యశాస్త్రం నేర్చుకోనూ లేదు. ఆయన తన భార్యాబిడ్డల్ని పోషించాలంటే ఏదో ఒక మార్గం వెతుక్కోవాలి. అందుకని ఆయన ఆ ఊరు వదిలిపెట్టి చిత్రపురం చేరుకొని తెలిసిన వాళ్లను ఏదైనా పని ఇప్పించమని అడిగాడు. ఇలా సదానందుడికి తెలిసిన వాళ్ళలో ఒక వైద్యుడు, బాబు, నాకు వైద్యశాస్త్రంలో చాలా గొప్ప రహస్యాలు తెలుసు. కానీ వైద్యుడిగా పేరు తెచ్చుకోలేకపోయాను. అందువల్ల నీకు మందులు నూరే పని కూడా ఇవ్వలేని దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నాను. నీ హస్తవాసి మంచిది. నేను నీకొక సలహా ఇస్తాను. ఇప్పటికే మంచి వైద్యుడిగా నీకు నీ ఊళ్ళో పేరు ఉన్నది. ఇక్కడ చిత్రపురానికి ఒక మహావైద్యుడు వచ్చాడని ప్రచారం చేస్తాను. నీ వద్దకు వచ్చే రోగులు జబ్బుకు వైద్యం చేసి నేను నీకు సాయపడతాను. నీకు వచ్చే ఆదాయంలో నాకు కొంత వాటా ఇవ్వు అని అన్నాడు. సదానందుడు దీనికి అంగీకరించి, నా అజ్ఞానం కారణంగా ఏ రోగికైనా అన్యాయం జరిగితే నేను వైద్యం మానేస్తాను అని అన్నాడు. ఆనాటి నుంచి సదానందుడు తనకు తెలిసిన విశేషాలను ఇతర వైద్యుల నుంచి డబ్బిచ్చి తెలుసుకుంటూ పెద్ద పేరు తెచ్చుకున్నాడు. తన కథ అంతా చెప్పి సదానందుడు శ్రీముఖుడితో, గురువు దగ్గర కంటే వైద్యుల దగ్గర నుంచి నేర్చుకోవటానికి ఖర్చు ఎక్కువ. అందుకే నా వైద్యం ఖరీదైనది. ఇప్పుడు నా శాస్త్ర పరిజ్ఞానం మీద నాకు గురి కూడా కుదిరింది అని అన్నాడు. శ్రీముఖుడు సదానందుడి వద్ద సేవలు చేస్తానన్నాడు. దీనికి సదానందుడు నొచ్చుకొని, నువ్వు దివ్యాత్ముడి శిష్యుడివి. ఒక సంవత్సరం పాటు నాతోనే ఉంటూ సలహాలు ఇవ్వు. వైద్యుడిగా నాకు పరిపూర్ణత లభిస్తుంది అని అన్నాడు. ఇందుకు శ్రీముఖుడు అంగీకరించాడు. ఆ రోజు నుంచి వాడు సదానందుణ్ణి శ్రద్ధగా గమనిస్తూ వచ్చాడు. రోగులతో సదానందుడు మాట్లాడే పద్ధతి వాడికెంతో నచ్చింది. ఒక రోజున సదానందుడి వద్దకు ఒక వ్యక్తి వచ్చి, అయ్యా, తమరిచ్చిన మందు చాలా బాగా పనిచేస్తున్నది. రోజూ భోజనం చేసిన వెంటనే పూటకొకసారి చొప్పున వేసుకుంటూ ఉన్నాను అని అన్నాడు. ఇది విని శ్రీముఖుడు కంగారుగా, ఈ మందు పనిచెయ్యాలంటే భోజనానికి అరగంట ముందు కానీ అరగంట వెనకగాని వేసుకోవాలి. నువ్వు చాలా పొరపాటు పనిచేశావు అని ఇంకా ఏదో అనబోతూ ఉండగా సదానందుడు కలగజేసుకుని రోగితో, ఇతడు వైద్యానికి కొత్తలే, నువ్వు నిశ్చింతగా మరొక 2 రోజులు మందు వేసుకొని మళ్ళీ నాకు కనిపించు అని అన్నాడు. రోగి వెళ్ళిపోయాక శ్రీముఖుడు ముఖం చిన్నబుచ్చుకొని సదానందుడితో ఏదో చెబుతున్నా వినిపించుకోకుండా పక్క గదిలోకి వెళ్ళిపోయాడు.
2 రోజుల తర్వాత రోగి వచ్చినప్పుడు సదానందుడు అతడితో, నీకిప్పుడు మందు మారుస్తున్నాను. ఈ మందు రోజు భోజనానికి అరగంట ముందుగాని వెనకగాని పుచ్చుకోవాలి అని అన్నాడు. రోగి వెళ్ళిపోయాక శ్రీముఖుడు, నువ్వు మందు మార్చలేదు, నీ తప్పును దిద్దుకున్నావు. 2 రోజుల క్రితం నీ తప్పు గురించి చెబితే ఒప్పుకునేందుకు అహంకారం అడ్డు వచ్చింది నీకు. వైద్యుడికి అహంకారం పనికిరాదు. రోగి బాగోగుల కంటే అహంకారమే ముఖ్యమనుకోవటం తప్పు కదా అని అన్నాడు. అందుకు సదానందుడు ఏమాత్రం చలించకుండా, నా రోగి నన్ను నమ్మాడు. నేను మందిచ్చి ముఖ్య విషయం చెప్పడం మరిచాను. అందువల్ల రోగికి అన్యాయం జరిగితే నేను నా తప్పు ఒప్పుకొని రోగికి అసలు విషయం చెప్పాలి. కానీ ఏ కారణం వల్లనో ఆ మందు రోగికి అలా కూడా పనిచేసింది. అలాంటప్పుడు నా వల్ల పొరపాటు జరిగిందని తెలిస్తే రోగికి నా మీద నమ్మకం పోయి రోగం మళ్ళీ తిరగబట్టవచ్చు. అందువల్ల మరొక 2 రోజులు మందును అలాగే కొనసాగనిచ్చి అప్పుడు మార్చాను. వైద్య వృత్తిలో వైద్యుడికి రోగి నమ్మకం మీద వైద్యం చాలా ముఖ్యమైనది. ఎలాంటి పరిస్థితుల్లోనూ నేను రోగికి నాపై నమ్మకం పోనివ్వను. మందు పనిచేయనప్పుడు తప్పొప్పుకోవాలి, కానీ పనిచేసినప్పుడు తప్పు ఒప్పుకోకూడదు. అర్థమైందా అని అన్నాడు. శ్రీముఖుడు సదానందుడికి 2 చేతులు జోడించి నమస్కరించి, వైద్యుడికి వైద్య పండితుడికి తేడా ఇప్పటికీ నాకు తెలిసింది. వైద్యుడిగా పేరు తెచ్చుకునేందుకే కాక రోగికి నయం చేయాలని వైద్యం చేసే నీవే నాకు ఆదర్శం అని ఆయన వద్ద సెలవు తీసుకొని మరొక నగరానికి వెళ్ళి వైద్యుడిగా గొప్ప కీర్తి గడించాడు.